తెలుగు స్టేట్స్ లో బర్డ్‌ఫ్లూ టెర్రర్ మొదలైంది. లక్షల కోళ్లు మృత్యువాత పడుతున్నాయి. దీంతో అలర్ట్ సైరన్ మోగించారు ప్రభుత్వాలు. ఎక్కడికక్కడ చెక్ పోస్టులతో నిఘా ఏర్పాటు చేశారు. వాహనాలు సరిహద్దులు దాటకుండా చర్యలు తీసుకుంటున్నారు. ఏపీలోని గరికపాడు చెక్ పోస్టు వద్ద అధికారులు వాహనాలు తనిఖీలు చేస్తున్నారు. జగ్గయ్యపేట ప్రాంతంలో 15 చెక్ పోస్టుల దగ్గర ముమ్మర సోదాలు నిర్వహించారు. ఏపీ వాహనాలు తెలంగాణలోకి, తెలంగాణ వాహనాలు ఏపీలోకి ప్రవేశించకుండా రెండు రాష్ట్రాల అధికారులు ఎక్కడికక్కడ జాగ్రత్తలు తీసుకుంటున్నారు. 24 గంటలు రెండు రాష్ట్రాల సరిహద్దుల్లో నిఘా కొనసాగిస్తున్నారు. రాష్ట్రంలో 2-3 జిల్లాల్లో కోళ్లకు వ్యాపించిన బర్డ్ ఫ్లూను కట్టడి చేయడానికి ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటుంది. గిరిజన గురుకులాల మెనూలో చికెన్ నిలిపివేతకు నిర్ణయం తీసుకుంది. తదుపరి ఉత్తర్వులు ఇచ్చే వరకు గురుకులాలు, ఈఎంఆర్ఎస్ స్కూళ్ల మెనూలో చికెన్ కు చెక్ పెట్టారు. చికెన్ స్థానంలో ఏదైనా శాకాహారం కూర, పండ్లు, స్వీట్లు అందించాలని సూచించారు. కర్నూలు జిల్లా నర్సింగరావుపేటలో బర్డ్‌ఫ్లూ నిర్ధారణ కావడంతో పౌల్ట్రీ యజమానులను అప్రమత్తం చేశారు అధికారులు. పౌల్ట్రీ నుంచి కిలోమీటర్ దూరం వరకు రెడ్ జోన్ గా ప్రకటించిన అధికారులు బర్డ్‌ఫ్లూ వ్యాప్తి చెందకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. రెడ్ జోన్ పరిధిలో కోళ్లు, గుడ్ల అమ్మకాలపై నిషేధం విధించారు. చుట్టూ 10 కిలోమీటర్ల వరకు సర్వే చేయాలని నిర్ణయించారు. పలు చికెన్ సెంటర్లకు అధికారులు తనిఖీలు చేశారు. ఎక్కడికక్కడ నిఘా ఏర్పాటు చేశారు. వారం రోజుల పాటు గుడ్లు, చికెన్ సరఫరాపై నిషేధం విధించారు.
కొంచెం ప్రజలను వేధిస్తున్న సమస్య ఏంటంటే బర్డ్‌ఫ్లూ జబ్బు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఎక్కువగా ప్రబలింది. అక్కడ చాలా కోళ్లకు వ్యాధి సోకింది. మన కర్నూలు జిల్లాలో అయితే కనుక ఒక ఎన్ఆర్పేట అనే ప్రదేశంలో ఒక అతను, ఇవి రాజు అన్న అతను ఈ ఖజానా బాతులు మెయింటైన్ చేసుకుంటున్నాడు. ఒక 25 బాతులు మెయింటైన్ చేసుకుంటున్నాడు. అందులో వాటికి ఈ జబ్బు సోకి ఒక 15 బాతులు చనిపోవడం జరిగింది. ఆ చనిపోవడంతో వాళ్ళు మా ఆసుపత్రిని కన్సల్ట్ అయ్యారు. కన్సల్ట్ అవ్వగానే ఈ శాంపుల్స్ తీసి భోపాల్ ల్యాబ్కి పంపించడం జరిగింది. అందులో ఒక బాతుకి ఈ మన బర్డ్‌ఫ్లూ జబ్బు నిర్ధారణ అయింది. నిర్ధారణ అవ్వగానే అతని దగ్గర ఉన్న రిమైనింగ్ 10 బాతుల్ని కల్లింగ్ చేయడం జరిగింది. దాన్ని శాస్త్రీయ పద్ధతుల్లో పూడ్చివేయడం జరిగింది. అందువల్ల మన ఏరియాని ఎన్ఆర్పేటకి సరౌండింగ్ 1 కిలోమీటర్ ఏరియాని రెడ్ జోన్గా డిక్లేర్ చేయడం జరిగింది. ఈ ప్రదేశంలో కోడి మాంసం కానీ, కోడికి సంబంధించిన పదార్థాలు, ఎగ్స్ ఇవి కూడా నిషేధించడం అయింది. అందువల్ల ఇక్కడున్న ఈ చికెన్ షాపులు, మటన్ షాపుల్లో ఈ చికెన్ ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మరాదు, ఎవరు కొనరాదు. ఇది డిక్లేర్ చేయడం అయింది.
కర్నూలు జిల్లాలో బర్డ్ ఫ్లూకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నాగిరెడ్డి అందిస్తారు.
రాయలసీమలో కూడా బర్డ్‌ఫ్లూ కేసు నమోదైంది. కర్నూలులో బాతులు చనిపోవడంతో టెస్టుకు ల్యాబ్కు పంపగా పాజిటివ్ వచ్చింది. దీంతో 95% నుంచి 100% వరకు చికెన్ అమ్మకాలు పూర్తిగా నిలిచిపోయిన పరిస్థితి ఉంది. అధికారులు కూడా అలర్ట్ అయ్యారు. కర్నూలు నగరంలో ఎక్కడైతే బాతులు చనిపోయాయో అక్కడి నుంచి దాదాపు చుట్టూ 1 కిలోమీటర్ మేర రెడ్ జోన్గా ప్రకటించారు. ఈ రెడ్ జోన్ పరిధిలో బాతులు, కోళ్ళు, గుడ్లు ఏవి కూడా క్రయ విక్రయాలు జరపరాదని చెప్పి నిషేధం విధించారు. దీంతో పూర్తిగా షాపులన్నీ, దుకాణాలన్నీ కూడా మూతబడిన పరిస్థితి ఉంది. ఎవరు కూడా కోళ్ళు, బాతులు, ఎగ్స్ తినవద్దని చెప్పి ఇప్పటికే సూచించిన పరిస్థితి ఉంది. దాదాపు కర్నూలు నగరంలో దాదాపు ఎవరికైతే ఫీవర్ లాంటి లక్షణాలు ఉన్నాయో వారికి కూడా టెస్టులు చేస్తున్న పరిస్థితి ఉంది. మొత్తం మీద అయితే ఎవరు కూడా చికెన్ విక్రయాలు జరపవద్దని చెప్పి ఇప్పటికే ఆదేశాలు జారీ అయ్యాయి. దీనిపై విచారణ కూడా జరుగుతుంది. చనిపోయిన బాతులు కానీ కోళ్ళు కానీ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, అవి ఏ ప్రాంతంలో ఉన్నాయి, అక్కడ పరిస్థితి ఎలా ఉంది అనే దానిపై కూడా విచారణ జరుగుతుంది. ప్రస్తుతం ఇక్కడ ఉన్న షాపులన్నీ కూడా మూసివేసిన పరిస్థితి ఉంది. ఇది కొత్తపేట పరిధిలో ఈ షాపులు ఉన్నాయి. కొత్తపేట, నరసింగరావుపేట ఈ ప్రాంతాలన్నీ కూడా చికెన్ సెంటర్లన్నీ కూడా క్లోజ్ అయిన పరిస్థితి ఉంది. పూర్తిగా కర్నూలులో చికెన్ విక్రయాలే నిలిచిపోయిన పరిస్థితి ఉంది. చికెన్ అడిగేవారు కూడా లేరని చెప్పి నిర్వాహకులు చెప్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఈ పరిస్థితి ఇంకా ఎన్ని రోజులు కొనసాగుతుందో వేచి చూడాలి. కెమెరా పర్సన్ వీరేష్తో నాగిరెడ్డి, TV9 Kurnool.
బర్డ్‌ఫ్లూ విషయంలో ప్రజలెవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదంటుంది ప్రభుత్వం. వ్యాధి నివారణకు తీసుకోవాల్సిన చర్యలు, చనిపోయిన కోళ్లను సక్రమంగా పూడ్చిపెట్టేందుకు తీసుకోవాల్సిన చర్యలపై కలెక్టర్లు పశుసంవర్ధక శాఖకు స్పష్టమైన ఆదేశాలు కూడా జారీ చేశారు. బర్డ్‌ఫ్లూ తీవ్రంగా ఉన్న ప్రాంతాలను రెడ్ జోన్ గా గుర్తించి అక్కడ చికెన్ అమ్మకాలపై నిషేధం విధించారు. కోళ్లు, పౌల్ట్రీ ఉత్పత్తులపై నిఘా పెంచారు. బర్డ్‌ఫ్లూ భయంతో అటు ఏపీతో పాటు ఇటు తెలంగాణలో కూడా చికెన్ అమ్మకాలు భారీగా పడిపోయాయి. చికెన్ కొనేందుకు జనం భయపడుతూ ఉండటంతో కొనుగోలుదారులు లేక చికెన్ షాపులు వెలవెలబోతున్నాయి. దీంతో పలు చోట్ల రేట్లు తగ్గించి అమ్ముతున్నారు. మరోవైపు bird flu effect hotels, online food apps ను సైతం తాకింది. హోటల్స్ కు వచ్చే కస్టమర్లతో పాటు ఆన్లైన్ ఆర్డర్లు కూడా పడిపోయాయని చెప్తున్నారు నిర్వాహకులు. బర్డ్ ఫ్లూతో అప్రమత్తంగా ఉండాలంటూ డాక్టర్లు వార్నింగ్ ఇస్తున్నారు. కొన్ని రోజుల పాటు చికెన్ తినకపోవడమే మంచిదని సూచిస్తున్నారు. తినాలనుకుంటే బాగా ఉడికించి తీసుకోవాలంటున్నారు వైద్యులు. Grilled chicken, omelette, half boiled egg తినొద్దంటూ సలహా ఇస్తున్నారు. నిర్ణీత ఉష్ణోగ్రత వద్ద బాగా ఉడికించిన కోడిగుడ్లు, చికెన్తో ఎలాంటి ప్రమాదం లేదని వైద్యులు చెబుతున్నారు. కొన్ని రోజుల పాటు ప్రజలు అప్రమత్తత పాటిస్తే సరిపోతుందని సూచిస్తున్నారు.
ఇన్ఫెక్టెడ్ బర్డ్స్ అన్నప్పుడు ప్రాబ్లం వస్తుంది. ఇన్ఫెక్ట్ కాలేదు, మంచిగా హెల్తీగా ఉంది అన్నప్పుడు అలాంటి బర్డ్స్ మనం తినొచ్చు, అలాంటి ఎగ్స్ కూడా తినొచ్చు. బట్ మనం ఎక్కడి నుంచి ఆ బర్డ్ వస్తుంది అనేది మనకు తెలియదు కాబట్టి కొద్దిగా జాగ్రత్త పాటిస్తూ హైలీ కుక్డ్ అంటే హై టెంపరేచర్లో మనం కుక్ చేసినప్పుడు ఆ వైరస్ అనేది చనిపోవడం జరుగుతుంది. వేరాజ్ మనకు మనుషుల్లో సిమ్టమ్స్ అంటే కోల్డ్, కాఫ్ అండ్ గొంతులో నొప్పి రావడము, లేకుంటే శ్వాస కొద్దిగా తీసుకోవడం కష్టము, జ్వరము రావడము, బాడీ పెయిన్స్, వీక్నెస్ అనేది అన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్లో వీక్నెస్ అనేది ఉంటుంది. ఎప్పుడైతే ఆ వీక్నెస్ అనేది వచ్చినప్పుడు సరైన జాగ్రత్తలు, సరైన మెడిసిన్స్ వాడినప్పుడు ఎటువంటి ప్రమాదం ఉండదు.